Hello friends, welcome back to Eastcoast Weatherman channel. ఈ వీడియోలో వెదర్ అప్డేట్ని వివరంగా తెలుసుకుందాం. నేడు వాతావరణ పరిస్థితి, అలాగే వర్షాలు ఎక్కడెక్కడ కురవబోతున్నాయి, ప్రస్తుతం మనకి వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా వివరంగా మాట్లాడుకుందాం. రానున్న రోజుల్లో వర్షాలు ఎంతవరకు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగనున్నాయి, రాయలసీమలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, కోస్తాంధ్రలో కూడా వర్షాలు ఏమైనా పెరిగే అవకాశం ఉందా, ప్రస్తుతం కొనసాగుతున్న పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియోని అయితే స్టార్ట్ చేసుకుందామండి. మనకి ప్రస్తుతం పక్కనే ఉన్న ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి గత రాత్రి మనకి ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు అంటే చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో పలు ప్రాంతాలు, తిరుపతిలోని కొన్ని ప్రాంతాల్లో మనకి విస్తారంగా భారీ వర్షాలు కురవడం జరిగింది. అదేవిధంగా నంద్యాల జిల్లాలోని దక్షిణ భాగాలు, అదేవిధంగా మనకి కడప జిల్లాలోని ఉత్తర భాగాల్లో అంటే ముఖ్యంగా ప్రొద్దుటూరు, ఆళ్లగడ్డ, అదేవిధంగా నంద్యాల ప్రాంతాల్లో మనకి విస్తారంగా వర్షాలు కురవడం జరిగింది. ఇకపోతే మనకి నిన్న చూసుకుంటే కోస్తాంధ్రలో మనకి పొడి వాతావరణమే కొనసాగింది. అక్కడక్కడ వర్షాలు తప్ప పెద్దగా మనకి వర్షాలు అంటే నమోదు అవ్వలేని పరిస్థితి అయితే నిన్న మన కోస్తాంధ్రలో కనిపించింది. కానీ నేడు మనకి కోస్తాంధ్రలోని అదేవిధంగా మనకి రాయలసీమలోని పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే నేడు కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. సో వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి చూసుకుంటే నేడు వర్షాలను ముఖ్యంగా మనకి చూసుకుంటే మధ్యాహ్నకాల సమయంలో మనకి నెమ్మది నెమ్మదిగా మనకి దక్షిణ కోస్తాంధ్రలో మొదలవుతాయి. ముఖ్యంగా చూసుకుంటే మనకి చిత్తూరు అలాగే అన్నమయ్య ప్రాంతంలో మనకి అక్కడక్కడ చెదురుమదురుగా మధ్యాహ్నకాల సమయం నుండి సాయంకాల సమయం వరకు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి సాయంకాలం తర్వాత సమయం నుంచి మనకి వర్షాలు క్రమేపీ చిత్తూరు జిల్లాలో చాలా భాగాల్లో, తిరుపతి జిల్లాలో పలు ప్రాంతాల్లో, నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాల్లో మనకి వర్షాలు అనేవి క్రమేపీ పుంజుకునే అవకాశం అయితే సాయంకాల సమయం తర్వాత కనిపిస్తుంది. చెన్నై ప్రాంతం వరకు కూడా మనకి విస్తారంగా వర్షాలు అనేవి దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంలో మనకు కురిసే అవకాశం అయితే సాయంకాల సమయంలో అలాగే రాత్రికాల సమయంలో కనిపిస్తుంది. ఇంకా రాయలసీమ విషయానికి వస్తే మనకి ముఖ్యంగా కర్నూలు జిల్లాలోని ఒకటి లేదా రెండు చోట్ల, నంద్యాల జిల్లాలోని చాలా ప్రాంతాల్లో, కడప జిల్లాలో కూడా చాలా ప్రాంతాల్లో నేడు మనకి ఎక్కువ చోట్ల సాయంకాలం అలాగే రాత్రికాల సమయంలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా కురిసే అవకాశం అయితే మనకి ఈ ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఒకసారి మనం కోస్తాంధ్ర ప్రాంతానికి వెళ్తే కోస్తాంధ్రలో ముఖ్యంగా మనం చూసుకుంటే మధ్య కోస్తాంధ్ర ప్రాంతంలో నేడు వర్షాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా పల్నాడు జిల్లా కావచ్చు, బాపట్ల, అదేవిధంగా ఎన్టీఆర్, గుంటూరు, కృష్ణా జిల్లాలో పలు ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ ఎక్కువ చోట్ల వర్షాలు, కొన్ని చోట్ల మనకి ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం అయితే మనకి మధ్య కోస్తాంధ్ర జిల్లాలో నేడు సాయంకాల సమయం అలాగే రాత్రికాల సమయంలో కనిపిస్తుంది. ఇంకా పోతే ఉత్తర కోస్తాంధ్రలో చూసుకుంటే నేడు మనకి ఉత్తరాంధ్రలోని కొండ ప్రాంతాల్లో తప్ప కోస్తా తీరాల ప్రాంతాల్లో మనకి వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళంలో 1 లేదా 2 చోట్ల, విజయనగరం జిల్లాలో 1 లేదా 2 చోట్ల మనకి వర్షం కురిసే అవకాశం సాయంకాల సమయంలో కనిపిస్తోంది. విశాఖపట్నం నగరంతో పాటుగా అనకాపల్లి చాలా ప్రాంతాల్లో మనకి చెదురుమదురుగా 1 లేదా 2 చోట్ల తప్ప విస్తారంగా ఉత్తర కోస్తాంధ్రలో నేడు వర్షాలు కురిసే అవకాశం చాలా తక్కువగా ఉందండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి మధ్య కోస్తాంధ్రలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రలోని రాయలసీమలోని తూర్పు భాగాల్లో మనకి అధికంగా నేడు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో మనకి కనిపిస్తుందండి. అనంతపురం కావచ్చు, అదేవిధంగా సత్యసాయి జిల్లాలో కూడా మనకి చెదురుమదురుగా 1 లేదా 2 చోట్ల వర్షం కురిసే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాలో కూడా మనకి 1 లేదా 2 చోట్ల మాత్రమే వర్షం కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదండి ఆంధ్రప్రదేశ్ విషయం. ఒకసారి తెలంగాణ జిల్లాలో నేడు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో చూసుకుందాం. ఒకసారి తెలంగాణ జిల్లాల విషయానికి వస్తే మనకి నేడు ఉత్తర తెలంగాణ, అలాగే మధ్య తెలంగాణలో పలు భాగాలు, అలాగే ఈశాన్య తెలంగాణలోని పలు భాగాల్లో మనకి విస్తారంగా ఎక్కువ చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్ కావచ్చు, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్, రంగారెడ్డి, కామారెడ్డి, సిరిసిల్ల, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, వరంగల్, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో మనకి ఎక్కువ చోట్ల వర్షాలు, పలు ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం మధ్యాహ్నకాల సమయం నుంచి అర్ధరాత్రి సమయం వరకు కనిపిస్తోందండి. దక్షిణ తెలంగాణ జిల్లాలో చెదురుమదురుగా 1 లేదా 2 చోట్ల మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి రాయలసీమ జిల్లాలోని తూర్పు భాగాలు అంటే నంద్యాల, అదేవిధంగా కడప జిల్లాలోని పలు భాగాల్లో, అదేవిధంగా మనకి దక్షిణ కోస్తాంధ్రలోని తిరుపతి, చిత్తూరు, అదేవిధంగా అన్నమయ్య జిల్లా, మధ్య కోస్తాంధ్రలోని ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు, గుంటూరు, ప్రకాశం, కృష్ణా, అదేవిధంగా మనకి గోదావరి జిల్లాలో 1 లేదా 2 చోట్ల మాత్రమే మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. ఉత్తర కోస్తాంధ్రలో కంపేర్ చేసుకుంటే మనకి తక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుందండి. ఇదండి మనకి ప్రస్తుతం ఉన్న 24 గంటల వాతావరణ పరిస్థితి. అదేవిధంగా మనకి రానున్న 2 వారాల పాటు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయని ఒకసారి చూసుకుంటే మనకి రానున్న 2 వారాల పాటు వర్షాలు ముఖ్యంగా చూసుకుంటే మనకి తెలుగు రాష్ట్రాల్లోని సాధారణ నుండి అధిక వర్షాలు అంటే సాధారణ వర్షపాతం నుండి అత్యధిక వర్షపాతమే మనకు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఒకసారి చార్ట్లో చూసుకుంటే మనకి చాలా గ్రీన్గా అంటే చాలా మనకి ఏంటంటే ఆకుపచ్చ కలర్లో మనకి ఇదంతా మనకి కొంచెం ఇండికేట్ చేస్తుంది. ఇదంతా మనకి ఏంటంటే అబౌవ్ నార్మల్ రైన్ఫాల్ అంటే అత్యధిక వర్షపాతం అనేది మనకి తెలుగు రాష్ట్రాల్లో వచ్చే 2 వారాల పాటు కనిపిస్తుంది. అంటే వర్షాలు ఆల్టర్నేటివ్ డేస్ అంటే రోజువారు రోజువారు తప్పించి రోజు మనకు వర్షాలు పడుతూనే ఉంటాయి తప్ప వర్షాలు ఎక్కడా కూడా మనకి స్టాప్ అంటే ఆగిపోయే అవకాశం అయితే లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేడు ఉత్తరాంధ్రలో వర్షాలు కురిస్తే రేపు మధ్యాంధ్రలో, రేపు మధ్యాంధ్రలో వర్షాలు కురిస్తే ఎల్లుండి రాయలసీమలో వర్షాలు. అంటే మనకేంటంటే ఆల్టర్నేటివ్ డేస్ అంటే రోజువారీ రోజు తప్పి రోజు మనకి వర్షాలు అనేవి ఏదో ఒక ప్రాంతంలో నమోదవుతూ ఉంటాయి. కానీ ఎక్కడ కూడా పూర్తిగా పొడి వాతావరణం అనేది తెలుగు రాష్ట్రాల్లో మనకి వచ్చే 2 వారాల్లో కూడా మనకి కనిపించడం లేదు. అంటే వర్షాలు అనేది మనకి యాక్టివ్గా ఉంటాయి, ఋతుపవనాలను చురుగ్గా కదులుతూ ఉంటాయి కాబట్టి మనకి వర్షాలు రానున్న రోజుల్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశాలే అధికంగా ఉన్నాయి. కాబట్టి రైతులందరికీ ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవాలి. వర్షాలు అనేటివి మాత్రం మనకి ఎప్పటికప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తూ ఉంటాయి. కాబట్టి ఋతుపవనాలన్నీ ఈ నెల చివరి వరకు మనకు యాక్టివ్గా అంటే చురుగ్గా ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తుందండి. అంటే మనకి అత్యధిక వర్షపాతమే. అదేవిధంగా మనకి వచ్చే వారంలో బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. దాని గురించి నేను తదుపరి వీడియోలో అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికైతే వాతావరణ అప్డేట్లో మనకి వర్షాలు అయితే రోజువారు తప్పించి రోజు మనకి ఉండే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తుంది. నేడు వర్షాలు చూసుకుంటే మనకి మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, అదేవిధంగా తూర్పు మరియు ఉత్తర మధ్య తెలంగాణ జిల్లాల్లో అధికంగా ఉండే అవకాశం అయితే మనకి రాత్రి నుండి సాయంకాలం నుండి రాత్రి సమయంలో మనకి అధికంగా కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇదండి ప్రస్తుత వాతావరణం. Thank you for watching అండి.